అండి అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి కేరళ స్పెషల్ టిఫిన్ అండి, ఇడియాప్పం చేసి చూపెడతాను. దానికి కాంబినేషన్ వచ్చేసి ఓ 5 రకాల వరకు అయితే వెజిటేబుల్స్ అయితే బాయిల్ చేసి దాని కాంబినేషన్ అయితే చూపెడతాను. ముందుగానైతే ఓ 4 వంకాయలు, 2 టొమాటోస్, ఓ పెద్దపాటి ఉల్లిపాయ, ఓ 3 ఇంచుల వరకు అయితే సొరకాయ, ఓ పెద్దపాటి వెల్లుల్లిపాయలు, ఓ 10 వరకు అయితే పచ్చిమిర్చి అండి. పూర్తిగా పచ్చిమిర్చి వేస్తున్నాను, నేను ఎక్కడ పొడి కారం అయితే వాడట్లేదు. సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీదనైతే బాండి పెట్టేసుకొని ఓ 3/4 లీటర్ వరకు అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కట్ చేసి పెట్టుకున్న కూరగాయ పీసెస్ని అయితే వేసుకోవాలండి. వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని పీస్ ఉడికేంత వరకు అయితే బాయిల్ చేసుకోవాలండి, ఉడికించుకోవాలి. ప్లేట్ పెట్టుకొని ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలండి. పీసెస్ కూడా ఉడికిపోయినట్టే. ఇది ఇడియాప్పం అంటారు కదండి, దీనికైతే కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇడియాప్పానికి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. పీసెస్ అయితే ఉడికిపోయినట్టే. బాయిల్డ్ అయిన వాటర్ని అయితే నేనైతే వంపేసుకున్నాను, గిన్నెలో తీసుకున్నానండి. తీసుకొని నేను మందపాటి మూకుళ్ళు అయితే వేసుకొని, చిన్నపాటి రోలు ఉంటుంది కదా, బండనైతే తీసుకొని రాయితోనే మెత్తగా అనుకున్నానండి. పప్పు గుత్తి లేదా మీకు ఇలాంటి బండి ఉంటే మెత్తగా అనుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బాయిల్డ్ అయిన వాటర్ కూడా అండి నాకు పావు లీటర్కి ఎక్కువే వచ్చాయండి. అవైతే మధ్య మధ్యలో వేసుకుంటూనైతే ఈ ఉడికించుకున్న ముక్కలనైతే మెత్తగా మ్యాష్ చేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇడియాప్పానికి కాంబినేషన్ వచ్చేసి. పూర్తిగా నీళ్ళు అయితే బాయిల్డ్ చేసిన వాటర్ అయితే నేనైతే పూర్తిగా ఉడికించుకున్న సొరకాయ పీసు వాటన్నిటిలలో వేసుకుని మొత్తానికైతే అన్ని వాటర్ని అయితే వాడేసానండి. స్టవ్ మీద అయితే మూకుడు పెట్టేసుకొని ఓ 30 గ్రాముల వరకు అయితే ఆయిల్ వేసుకొని ఓ మూడు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ వరకు అయితే ఆవాలు జీలకర్ర, ఓ 8 వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే మెత్తగా దంచుకొని వేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లిపాయలు అయితే వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు ఉంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని హింగు అంటే ఒక చిటికెడు అయితే వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఉడికించుకున్న మ్యాష్ చేసిన వెజిటేబుల్స్ పీసెస్ని అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని ఒక హాఫ్ సెకండ్ నుంచి 1 మినిట్ వరకు అయితే ఉంచుకోవాలి, అంతేనండి.
కూరగాయలతో ఉడికించుకున్న రెసిపీ అయితే రెడీ అండి. కాంబినేషన్ వచ్చేసి ఇడియాప్పానికి కాంబినేషన్ వచ్చేసి దీన్ని మరి ఒక గ్లాస్ వరకు అయితే బియ్యపిండి అండి మూకుళ్ళో పోసుకొని సన్న మంటపై అయితే వేయించుకోవాలండి. ఫస్ట్గా బియ్యపిండిని వచ్చేసి చూసారు కదా, గ్లాస్ వరకు అయితే నేను మళ్ళీ చూపెడుతున్నాను. బేషన్లో వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. స్టవ్ మీద అయితే ఒక గిన్నె అయితే పెట్టుకొని గ్లాస్ పిండి కంటే గ్లాసున్నర వాటర్ పోసుకోవాలండి. వేడి వాటర్ మరిగించుకోవాలి. ఈ ఇడియాప్పానికి ఖచ్చితంగా గ్లాస్ పిండి తీసుకుంటే గ్లాసున్నర వాటర్ పోసుకోవాలండి ఖచ్చితంగా. ఒక 1.5 స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. నీళ్ళు మరిగినట్టేనండి. స్టవ్నైతే ఆఫ్ చేసుకోవాలి. చేసుకొని పిండిలోనైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలి కలిసేలా. ఖచ్చితంగా గ్లాస్ పిండి అంటే గ్లాసున్నర వాటర్ ఖచ్చితంగా పడతాయండి. ఎందుకంటే మనకి ఈ వేయించుకోవటం వల్ల ఇడియాప్పం అనేది విరిగిపోదు. ఇంకా ఇలా వాటర్ వేసి కలుపుకోవటం వల్ల కూడా మంచిగా మనకి పిండి అనేది సాగుతుందండి. పిండి మంచిగా కలుపుకోవాలండి. అంత మొత్తం మంచిగా మెత్తగా కలుపుకోవాలి. పిండి వేయించుకోవటం వల్ల కూడా మనకి ఎక్కడగా విరిగిపోదండి. నీళ్ళని గ్లాసున్నర వాటర్ని మధ్య మధ్యలో పోసుకుంటూ మంచిగా పిండిని కలుపుకోవాలి. కలుపుకోనండి చేతిలో మనం పూస గొట్టాలు తీసుకుంటాం కదండి. పూస గొట్టాలు తీసుకున్నప్పుడు పిండిని చేతిలో వేసుకొని ఇట్లా కొద్దిగా తిప్పుతూ ఉండాలండి. చేతిలోనే ఎగరవేస్తూ ఉండాలి. అట్లా వేయటం వల్ల కూడా మనకు ఒక 5 నుంచి ఒక 8 సార్లు ఎగరవేయటం వల్ల కూడా పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ ఇడియప్పానికి అదేనండి మెయిన్ వచ్చేసి ట్రిక్ అనేది అదేనండి. మెత్తగా కలుపుకోవాలి పిండి వచ్చేసి. మళ్ళీ పూసగొట్టాలల్లా పెట్టుకునేటప్పుడు కూడా చేతిలో అట్లా చేతిలో అనుకోవాలండి. మీకు చూపించే విధంగా చేతిలో అట్లా ఎగరేస్తూ ఉండాలండి. పిండి అనేది బాగా సాఫ్ట్గా తయారవుతుంది. మనకి పిండి అనేది మంచిగా సాగుతుందండి. ఇంకా వచ్చేసి మంచిగా చాలా బాగా వస్తుంది. చేతిలో నేను చూపించిన విధంగా అనుకోవాలండి. సన్నగా ఉండే ప్లేట్ అయితే తీసుకున్నాను నేను. ఆగురా, సన్నగా ఉండే కారపూస ప్లేట్ అయితే తీసుకున్నానండి. తీసుకొని గొట్టాలకైతే కొద్దిగా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని పిండిని అయితే పెట్టుకోవాలండి.
ఇవైతే కొత్త ప్లేట్ చూసారు కదండి, డిజైన్ వచ్చేసి కారపూస ప్లేటు పెట్టేసుకోవాలి. పెట్టుకొని పిండి ముద్దనైతే పెట్టుకోవాలండి. పిండిని అయితే చేతిలోనైతే పెట్టుకొని అనుకున్న తర్వాత పూస గొట్టాలలో పెట్టుకుని నేను ఆల్రెడీ ఇడ్లీ ప్లేట్స్కి అయితే నేను ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. పిండి అనేది మనం గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. పిండిని వేయించుకోవాలండి. వేయించుకోవటం వల్ల మనకి ఎక్కడ విరిగిపోకోకుండా కట్ అవ్వకోకుండా చాలా బాగా వస్తుంది. చూసారు కదండి, నేనైతే ఇడియాప్పాన్ని అయితే వేసుకున్నానండి. వేసుకుని ఇడ్లీ పాత్రలో ముందుగానే వాటర్ పోసుకుని వేడి చేసి వేడైపోయాయండి. ప్లేట్లు పెట్టేశాను. ఒక 30 సెకండ్స్లోనైతే ఉడికిపోయాయి. ఫైనల్గా అయితే ఇడియాప్పం అయితే రెడీ అండి. మన లేడీస్కి కూడా చాలా తొందరగా అయిపోయే టిఫిన్ అండి. చాలా హెల్తీ కూడా. దీంట్లో ఆయిల్ అనేది మనం చాలా తక్కువగా వాడుతున్నాము. నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఇడియాప్పం అండి. తప్పక ట్రై చేయండి. దీనికి కాంబినేషన్లో నీకు ఆలు వెజిటేబుల్స్ చూపెట్టాను కదండి. దీన్ని మరి దప్పడం అంటారేమోనండి. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. తప్పక ట్రై చేయండి. చాలా అద్భుతమైన టేస్ట్ అండి. ఆహా, ఎంత బాగుందోనండి. తప్పక ట్రై చేయండి. ఒక్క గ్లాస్ వేసుకున్నామంటే నిండుగా 4 మెంబర్స్.